హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు egg fried rice తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇది ఒక గ్లాసు బియ్యము అన్నం వండి పక్కన పెట్టామన్నమాట. ఒక గిద్ద బియ్యం, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు రైసు బియ్యం వండి పక్కన పెట్టేసిన అన్నం ఇది. దానిలో కావాల్సినవి 2 గుడ్లు, 2 పచ్చిమిర్చి చిన్న ముక్కలు, 2 ఉల్లిపాయలు మీడియం సైజు సన్నగా కట్ చేసి పెట్టుకునేవి, ఒక టమోటా చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఒక రెమ్మ కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక అర స్పూను మిరియాల పొడి, తర్వాత సాల్టు కావాల్సిన తగినంత, గరం మసాలా ఒక స్పూన్ అన్నమాట. తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక స్పూను దీనిలోకి సాల్ట్ వేసుకుందాం అన్నంలోకి. తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకుందాం దీనిలోకి. గరం మసాలా ఇది చెక్క లవంగాలు ధనియాలు అవన్నీ వేయించి పొడి చేసి పెట్టుకున్నది. సాల్ట్ వేసాం కదా, ఈ రెండు కలిపి పెట్టుకున్నాం పక్కన. ఒక స్పూన్ కారం, మూడింటిని బాగా కలిపి పక్కన పెట్టుకుందాము. తర్వాత బాండీలో ఆయిల్ పోసి వేడెక్కింది. దీనిలోకి కావాల్సినవన్నీ వేసేసుకుందాం. టమాటా, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, వీటిని బాగా వేయించుకుందాం మగ్గేదాకా ఆయిల్లో. మంట హైలో పెట్టి వేయించుకుందాం దీన్ని. దీనిలోకి అర స్పూను పసుపు, అలాగే అర స్పూను సాల్టు, ఒక పావు స్పూను మిరియాల పొడి వేసుకొని తర్వాత ఒక స్పూను అల్లం వేసుకున్నాం, అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటిని బాగా వేయించుకుందాం. కోడిగుడ్లు రెండింటిని పగలగొట్టి పోసుకున్నాము చిన్నగా ఒక సైడు.
2 ఎగ్స్, కావాల్సిన వాళ్ళు ఇంకా 2 ఎగ్లు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే 2 ఎగ్స్ వేసాను దీనికి. ఇలా కలబెట్టాలి. ఫ్రై అయిపోయింది. దీనిలోకి అన్నం వేసి కలుపుకుందాం. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్న అన్నాన్ని వేసి కలుపుకుందాం. అంతే ఫ్రైడ్ రైస్, ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. ఒక నిమిషం ఉంచి కలబెట్టుకొని తీసుకుందాం. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడమే. ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంతే ఇంకా egg fried rice. Fried rice తయారు చేయ విధానం అయిపోయింది. ఎగ్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ చెప్తాను. చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.